నమస్తే, నా పేరు దోమకొండ వేణు.
మీ పేరేం పేరునా? ఓకేనా,
నేను అంటే నా వృత్తి అయితే సీడ్ ఆర్గనైజర్.
ఓకేనా,
కావాలి నాకు కూడా ఏంటంటే వ్యవసాయం అంటే కొంచెం ఇంట్రెస్ట్.
ఓకేనా,
ఎందుకంటే నేను కూడా సొంతంగా కొంచెం తీసుకుని నాకు కూడా పొలం ఉంది, ఒక 8.5 ఎకర్స్ ఉంది. మేము కూడా రైతులకు మేజు, కాటను, జవారు ప్రొడక్షన్ చేస్తాం, అవి రైతులకు ఇస్తాం. కానీ నేను కూడా సొంతంగా నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి నేను ఒక 45 ఎకరాలు కౌలుకు తీసుకొని నేను చేస్తున్నా. కాబట్టి తర్వాత నేనేం చేసిన, ఫస్ట్ ఇందులో ఇది 8 ఎకరాల పొలం. ఇది 8 ఎకరాల పొలంలో ఫస్ట్ కాటన్ వేసిన, కాటన్ సీడ్ వేసిన, అది బాగా వచ్చింది.
ఓకేనా,
తర్వాత అది అయిపోయిన తర్వాత కాటన్ ఆఫ్టర్ ఏం చేసినాం, మే చేసినాం.
ఓకే,
అప్పుడు మొత్తం ఇక అంతా ఏం పనికొస్తుందో రాదో, వాటర్ మాకు భయం ఉండే.
అదే ఓకే ఓకే,
తర్వాత ఏం చేసిండు, మన బాబిరెడ్డి ఉన్నారు కదా, మా అన్న కొంచెం రిలేషన్ అవుతారు అన్న నువ్వు ఇది తీసుకో, వీజల్ మార్క్స్ తీసుకొని నువ్వు స్ప్రే చేయి, ఇది లిక్విడ్ ఫర్టిలైజర్ అన్నాడు.
అవునులేండి, ఓకేనా, ఓకే
నేను ఫస్ట్ టైం నాకు కూడా తెలియదు లిక్విడ్ ఫర్టిలైజర్ ఉంటుందని, నాకు కూడా తెలియదు.
ఓకే ఓకే
లిక్విడ్ ఫర్టిలైజర్ ఉంది, ఇవన్నీ ఖర్చు ఉన్నాయి, తీసుకురావడం. మాకు కూడా ఏమవుతుందంటే మేము కర్నూలులో ఉంటాం, మాకు ఈ లేబర్ కూడా చాలా ప్రాబ్లం ఉంది.
okay okay
అదే అవసరమైతే ఇన్ కేస్ మాకు 2 అవి ఉన్నాయి, స్ప్రే మోటార్స్, spraying ఉన్నాయి.
okay okay
మాకు ఒక మనిషి ఉన్నాడు, ఇంకొక మనిషిని పిలిచినాం, తక్కన ఏం చేసినాం, తీసినాం, స్ప్రే చేసినాం. వెంటనే ఇగో ఇది చూడండి మొక్క మొత్తం మీకు అంత ఎట్లా వచ్చింది చూడండి,
okay okay okay
పచ్చగా బాగుంది. అది కూడా కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, 4 రోజులు 5 రోజులు అవుతుంది.
okay
కానీ ఇంకా వారానికి మీకు చాలా బెటర్ కనపడేటట్టుగా ఉంది.
okay,
అది నేను అంటే నా ఒక్కరి ఒపీనియన్ కాదు, వేరే రైతులు కూడా మీరు చెప్పండి. ఎందుకంటే మనం ఫర్టిలైజర్ తెచ్చి దాని ఖర్చు దీని ఖర్చు, ఇది మనకు 1000 రూపాయలకి ఎకరాకి అయిపోతుంది.
అంతేనా?
అది మాత్రం ఫర్టిలైజర్ తీసుకొచ్చి ఎంత అవుతుంది, ఒకటి యూరియా డిఏపి యూరియా ఉన్న డిఏపి వేయాలి.
అవును,
వేసిన తర్వాత దానికి 17 దాదాపు 3000 రూపాయల దాకా ఖర్చు వస్తుంది.
ఓకే.
3000 రూపాయల దాకా ఖర్చు వస్తుంది, 1000 రూపాయలతో పోతుంది.
ఇది 1000 రూపాయలతో అవుతుంది.
ఈజీ, కొట్టడానికి ఒక మనిషి సరిపోతాడు.
కరెక్టే, కరెక్ట్.
దానికి మొత్తం తీసుకురావాలి, చేయాలి, కలపాలి, తీసుకురావాలి, మళ్ళీ దానికి ఆటో ఛార్జ్, మళ్ళీ ఎక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలి, గడెంగా ఖర్చు, ఇవన్నీ దీనివలన రైతుకు చాలా బెనిఫిట్ ఉంది.
గడెం గడెం
దీన్ని ఇంకా మీరు ఇంకా డెవలప్ చేయండి, ఇంకా చేయండి, ఏం ఇబ్బంది ఏం లేదు, చాలా ఈజీ అయిపోతుంది.
ఓకే ఓకే. మీకు దాంతోపాటు ఇంకోటనా, అంటే ఫర్టిలైజర్ గురించి చెప్తున్నారు కదా, మీకు ఫర్టిలైజర్ కరెక్టే, ఫర్టిలైజర్ తెచ్చుకొచ్చి ఫర్టిలైజర్ వేస్తాం, కానీ దీంట్లో ఫర్టిలైజర్తో పాటు న్యూట్రియన్స్ కూడా అదనంగా ఇస్తుంది నీకు.
ఇప్పుడు మన మీరు అదనంగా ఉన్నందుకని మనకేమైంది, మేము హెల్దీగా వచ్చింది.
అది ఇది అది మెయిన్ ప్లస్ ఆడ.
ఇప్పుడు మెయిన్గా మనకేమైంది, మొక్క ఇక్కడ చూడండి, ఇగో మీకు చాలా హెల్దీగా ఉంది. ఇగో ఇక్కడ
ఇదంతా చూస్తున్నాం, అదే మొత్తము బాగా హెల్తీగా కనపడుతుంది.
హెల్దీ కనపడుతుంది.
అదే
మీరు వేరే మొక్కలు చూడండి, ఇంత హెల్దీ లేదు.
అంటే ఈ హెల్తీగా ఉండడం వల్ల మనకు ప్లస్ ఏందన్న, ఫస్ట్ ఈ హెల్తీగా ఉండడం వల్ల మనకు ప్లస్.
ఏది హెల్దీగా ఉండదు, మన గ్రోత్ బాగా వస్తుంది, ఈల్డింగ్ పెరుగుతుంది. అదే హెల్దీ లేకపోతే ఈల్డింగ్ ఎక్కడి నుంచి వస్తుంది మనకి రైతుకి? పంట చిన్నప్పుడే మనము చిన్నప్పటి నుంచి స్టార్టింగ్ మన ఏ స్టేజ్లో మనం పెంచుకున్నట్టయితే తర్వాత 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 చెట్టు మన కాయ కానీ మనం అది
చిన్నప్పుడే మొక్కను పెంచుకోవాలి, అంతేనండి. బాగా వేరు వ్యవస్థ బాగా డెవలప్మెంట్ అవుతుంది.
డెవలప్మెంట్ అవుతుంది, మనం తగినంత ఫీడింగ్ కూడా ఇచ్చినట్టు అయిపోతుంది.
ఓకే
కాబట్టి నేను ఫస్ట్ టైం చూసిన, నాకు కూడా ఐడియా లేదు.
ఓకే ఓకే,
VesoMax and ఏజోల్ company వారికి ఈ వీజోలు వీసోమ్యాక్స్ తెచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్.
ఓకేనా? Okay sir,
మీరు ఇంకా మాకు మంచి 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 ఇవి తీసుకురావాలి.
okay sir, okay sir,
ఈ వీసోమ్యాక్స్ కాదు, ఇంకా ఈ పెస్టిసైడ్స్ ఏమైనా పురుగు మందు కూడా అట్లాంటివి ఏమైనా ఉంటే బాగా సజెషన్ చేయండి.
okay sir, okay sir, okay sir, okay sir.
మీరు చెప్పింది మేము పాటిస్తాం సార్. మాకు మంచి గ్రోత్ వస్తే చాలు.
Thank you sir,
100% మీరు ఇది కంటిన్యూ అయినాక మేము కూడా ఉంటాం sir.
thank you sir. Me cooperation మాకు main sir.
Right, okay, right sir, thank you, నమస్తే.
Okay sir, thank you.